మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఆరు వందల నలభై ఆరు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ కోపంగా అభి దగ్గరికి వెళ్తుంటే విక్రమ్ వెంటనే విరాజ్ని ఆపుతాడు. తర్వాత విరాజ్ విక్రమ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. నిజమే విక్రమ్, వాడు ఒక బుల్లెట్తో చావడానికి వీల్లేదు. నా వస్తుని కంటతడి పెట్టిన వాడిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను. తప్పకుండా వాడు నా వస్తు పడిన బాధ కంటే వెయ్యి రెట్ల బాధ పడేటట్టు చేస్తాను అని కోపంగా అనగానే, ఇప్పుడు కరెక్ట్గా ఆలోచించావు, ఇంకా నువ్వు అభి గురించి ఆలోచించడం మానేసేయి. వాడికి ఎలా టార్చర్ చూపించాలో నేను చూసుకుంటాను. నువ్వు వసుధార దగ్గరికి వెళ్ళు. పాపం తను అసలు ఎటువంటి పొజిషన్లో ఉందో. నిన్న నిన్ను రిజెక్ట్ చేసిన తర్వాత నిజంగా తను చాలా పెయిన్ అనుభవించి ఉంటుంది. నిజానికి తను ఆ అభిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందంటే అది వాడు వైష్ణవిని చంపుతానని బెదిరించడం వల్లే. ఆ టైంలో మనం కూడా ఆఫీస్లో లేం కదా, అందుకే తప్పని పరిస్థితుల్లో ఆ అభి చెప్పింది చేయాల్సి వచ్చింది. ఇప్పుడు టోటల్ మ్యాటర్ అనేది మనకు అర్థమైంది కదా, ఇంక వాడు మన గ్రిప్లోనే ఉంటాడు. ఇంకా ధర్మేంద్ర ఏమయ్యాడనేది నేను సర్చింగ్లో ఉంటాను. ప్రస్తుతానికి నువ్వు వీటిని వదిలిపెట్టు, ఎక్కువ వీటి గురించి ఆలోచించకు, ముందు వసు దగ్గరికి వెళ్ళు అని అంటుంటే, తప్పకుండా వెళ్తాను విక్రమ్, నాకు కూడా తనని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది. నిజంగా ఎంత బాధపడుతుందో ఈ విషయం మనతో చెప్పలేక, అలాగే ఆ అభి చెప్పిన పనిని చెయ్యలేక చాలా నరకం అనుభవిస్తూ ఉంటుంది కదా అని బాధగా అంటాడు విరాజ్. తర్వాత విరాజ్ మైండ్కి ఏదో తట్టినట్టు, అవును నేను బార్లో డ్రింక్ చేస్తున్నట్టు నీకెలా తెలిసింది అని అనగానే, అదా మన కంపెనీలో ఎవరో ఎంప్లాయ్ కాల్ చేసి చెప్పారు నువ్వు హెవీగా డ్రింక్ చేస్తున్నావని, అందుకేని అంటుంటే, అవునా ఎవరా ఎంప్లాయ్, అయినా నేను డ్రింక్ చేస్తే నీకు కాల్ చేసి చెప్పడమేంటి అని అనగానే వెంటనే విక్రమ్ ఆలోచనలో పడతాడు. అవును కదా, నేను ఆ టైంలో నీ గురించి ఆలోచించాను తప్ప అసలు ఈ విధంగా ఆలోచించలేదు. అందులోనూ అతను నా పర్సనల్ నెంబర్కి కాల్ చేశాడు. నా పర్సనల్ నెంబర్ అనేది ఎంప్లాయీస్ దగ్గర అస్సలుండదు, మరి ఎవరు చేస్తుంటారు అని విక్రమ్ ఆలోచిస్తుండగా విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఇంకెవరు వసునే చేయించింది అని అనగానే వాట్ అని అంటుంది వైష్ణవి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు విరాజ్, వసు ఎలా కాల్ చేస్తుంది? అయినా వసు నిన్ను రిజెక్ట్ చేసి వెళ్ళిపోయింది కదా, మరి తనకి నువ్వు డ్రింక్ చేస్తున్నావని ఎలా తెలుస్తుంది అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, ఎందుకంటే తను వస్తారా కాబట్టి, తప్పకుండా నా గురించి ఈ ప్రపంచంలో ఎక్కువగా ఆలోచించే ఒకే ఒక వ్యక్తి వసు. తను నన్ను రిజెక్ట్ చేసిన తర్వాతే నేను ఎలా రియాక్ట్ అవుతానో తప్పకుండా తనకి తెలుసు.
నాతో కొన్ని రోజులే ట్రావెల్ చేసినా కూడా నా ప్రతి మూమెంట్ కూడా నా వసుకి తెలుసు అని అనగానే ఇంకా వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. అంటే వసు నిన్న నీతో పాటు అక్కడే ఉందని అంటున్నావా అని విక్రమ్ అంటుంటే, హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను విక్రమ్, నిన్న వసు నన్ను ఫాలో అవుతూ వచ్చుంటుంది అని అంటూ, అయినా నేను చాలా స్పీడ్గా డ్రైవ్ చేశాను, తను నన్ను ఎలా రీచ్ అయింది అని ఆలోచనలో పడతాడు విరాజ్. ఇంతలో వసు యొక్క కాల్ డీటెయిల్స్ విక్రమ్కి మెయిల్ రాగానే విక్రమ్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి వసు కాల్ డీటెయిల్స్ చెక్ చేస్తాడు. తర్వాత విరాజ్ వైపు చూసి, నిన్న మనం మాట్లాడుకునే టైంలో వసుకి ఆ అభి నుండి కాల్ వచ్చింది, ఇది వాడి నెంబరే అని అనగానే అయితే రికార్డర్ ఓపెన్ చేయని చెప్తాడు విరాజ్. ఇంకా రికార్డర్ ప్లే చేసిన తర్వాత అందులో అభి వసుతో మాట్లాడిన మాటలన్నీ ముగ్గురు వింటారు. ధర్మేంద్ర అభికిచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోవడం వలన అందుకే పాయిజన్ తీసుకున్నాడని అభికి వసుకి చెప్పడం అంతా వినగానే, అందుకే నాకు ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయింది విక్రమ్, ఇందులో తను తప్పేమీ లేదు. పాపం ఒక పక్క తండ్రి అటువంటి పరిస్థితుల్లో ఉన్నాడని బాధ, మరొక పక్క నాకు నిజం చెప్పలేక నిజంగా చాలా పెయిన్ అనుభవించింది, అందుకే తను తను నిన్న అంత డల్గా ఉంది అని తర్వాత వసు రెస్టారెంట్కి బయలుదేరిన తర్వాత కూడా అభితో మాట్లాడడం, తర్వాత నీరజాకి విరాజ్ హౌస్ యొక్క లొకేషన్ పెట్టి అక్కడికి రమ్మని మెసేజ్ చేయడం చూడగానే, అంటే నిన్న నైటు నీరజ కూడా హౌస్ దగ్గరికి వచ్చిందా అని విరాజ్ అంటుండగా, అయితే తప్పకుండా వసు నీరజ ఇద్దరు కూడా కలిసి నిన్ను ఫాలో చేస్తుంటారు విరాజ్ అని విక్రమ్ అంటుంటే, వెంటనే విరాజ్ తన ల్యాప్టాప్ తీసుకుని హౌస్కి బయట ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చేస్తాడు. వసు తనని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఏడుస్తూ బయటికి వెళ్ళడం, తర్వాత నీరజాని హగ్ చేసుకుని చాలాసేపు ఏడవడం, తన హౌస్ నుండి కారులో బయటికి వెళ్ళగానే వసు కూడా నీరజాని ఎక్కించుకుని స్కూటీ మీద తనని ఫాలో చేయడం చూడగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. విరాజ్ నవ్వడం చూసి విక్రమ్ విరాజ్ షోల్డర్పై చేతిని వేసి, ఇప్పటి వరకు వసుధార లైఫ్లోకి నువ్వు వెళ్ళడం తన అదృష్టమని అనుకున్నాను విరాజ్, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నిజంగా వసులాంటి అమ్మాయి నీ నిజ జీవితంలోకి రావడం నువ్వు చేసుకున్న అదృష్టం తెలుసా. నిజంగా తనలాంటి అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉంటారు. నిన్ను చూడగానే ప్రేమించింది. నువ్వు ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నావని తెలిసినా కూడా తన ప్రేమని సమాధి చేసి నీకు హెల్ప్ చేయడానికి తన ప్రయత్నం తాను చేసింది. చివరికి నువ్వు ప్రేమించింది వైష్ణవిని అని తెలిసినా కూడా తను ఆ మాట కూడా ఏ రోజు నీ దగ్గర అడగలేదు. ఒకప్పుడు నువ్వు మాఫియా డాన్వి అని తనకి నీ గురించి పూర్తిగా తెలిసినా కూడా నిన్ను అర్థం చేసుకుంది. కానీ ఒక్కసారి కూడా నువ్వు మాఫియా డాన్వి అని తనకి తెలిసినట్టు ఒక్కసారి కూడా నీ దగ్గర అనుమానం వచ్చేటట్టు ప్రవర్తించలేదు. ప్రతి క్షణం నీ గురించి మాత్రమే ఆలోచిస్తుంటుంది. ఇంకా అభి తనని బ్లాక్మెయిల్ చేసినా కూడా నిన్ను ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేక చివరికి ఆడపిల్ల అయినా కూడా నిన్ను ఫాలో చేసుకుంటూ బార్ దగ్గరికి వచ్చి వేరొక వ్యక్తి చేత నువ్వు డ్రింక్ చేస్తున్నావని నాకు తెలిసేలాగా చేసింది.
ఎప్పటికీ వసుని వదలకు విరాజ్, తనలాగా ఈ ప్రపంచంలో నిన్ను ఎవరూ ప్రేమించలేరు అని చెప్పగానే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నిజంగా విక్రమ్, నా వసులాగా నన్ను ఎప్పటికీ ఎవరూ ప్రేమించలేరు, ఇప్పటి వరకు ఎవరూ ప్రేమించలేదు కూడా అని తను ఎదురుగా చూడగానే అక్కడున్న వైష్ణవిని చూడగానే ఒక క్షణం తనని చూసి మళ్ళీ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేస్తాడు విరాజ్. విరాజ్ చూడగానే వైష్ణవికి ఒక క్షణం విరాజ్ తన గురించే మాట్లాడాలని అర్థం అవ్వగానే తను కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. సరే అయితే ఇంకా నువ్వు వసు దగ్గరికి వెళ్ళు విరాజ్ అని అంటుంటే, ఓకే నేను వెళ్తాను విక్రమ్, కానీ నాకెందుకో డౌట్గా ఉంది. నిన్న తప్పకుండా వసు నాతో పాటు బార్కి వచ్చినప్పుడు అభిగాడు కూడా తప్పకుండా అక్కడికి వచ్చుంటాడు. వాడు అక్కడికి వచ్చిన తర్వాత వసుతో ఎటువంటి మిస్బిహేవియర్ చేయలేదు కదా, అంటే వసు వాడి మాట కాదని మళ్ళీ నా గురించి ఆలోచించింది కదా, తప్పకుండా వాడు ఇదంతా తెలుసుకునే ఉంటాడు. అందుకే వాడు వసుని ఏమీ చేయలేదుగా, నేను ఇప్పుడే వసు దగ్గరికి బయలుదేరుతాను అని విరాజ్ అనగానే, సరే నువ్వు వసు దగ్గరికి వెళ్ళు, నేను ఒకసారి ఆ బార్ దగ్గరికి వెళ్ళి వసు అక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో అక్కడున్న మేనేజర్తో మాట్లాడి సీసీ కెమెరా ఫుటేజ్ చూసి నీకు సెండ్ చేస్తాను సరేనా అని అంటుంటే, thank you విక్రమ్, ఇంక నేను వసు దగ్గరికి వెళ్తాను, తనే నాకు వెంటనే చూడాలని ఉంది అని చెప్పగానే విక్రమ్ విరాజ్ని హక్ చేసుకుని, నిజంగా నిన్న నైట్ చాలా భయమేసింది విరాజ్, నువ్వు వసు నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందని చెప్పగానే ఒక క్షణం నాకు ఏమీ అర్థం కాలేదు. మళ్ళీ నువ్వు ఒకప్పట్లాగా అయిపోతావేమోనని భయం వేసింది. కానీ ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత వసుధార నిన్ను ఎప్పటికీ వదిలి వెళ్ళదు అని స్పష్టంగా తెలుస్తుంది. ఇంకా నీ గురించి నాకు ఎటువంటి భయం లేదు అని విక్రమ్ అంటుంటే నాకు కూడా ఈ రోజుతో పూర్తిగా నమ్మకం వచ్చింది విక్రమ్. ఇంకా వసు ఎప్పటికీ నన్ను వదిలేసి నా నుండి దూరంగా వెళ్ళలేదు. ఆ రోజు నా గతం తెలిసిన తర్వాత తను కొన్ని గంటలు కూడా నాకు దూరంగా ఉండలేకపోయింది. ఇంక ఇంతకంటే వసు మనసు గురించి ఇంకేం చెప్పాలి? నేనంటే ప్రాణం తనకి. నేనే ఆ విషయాన్ని ముందు గమనించుకోలేదు. ఇప్పుడు నాకు ఎటువంటి భయం లేదు. ఇంకా అభి నన్ను వసుని ఎప్పటికీ విడదీయలేడు. నువ్వు ఒకసారి అక్కడికి వెళ్ళి వాడు వసుతో ఏమన్నా మిస్బిహేవియర్ కానీ చేశాడేమో నాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయి విక్రమ్. వాడు కనుక అలా చేస్తే నా చేతిలో చచ్చాడే. అలాగే ధర్మేంద్ర మావయ్య గురించి కూడా ఒకసారి చూడు. ఇంకా మన ఆఫీస్లో వర్క్ చేసే ఎంప్లాయీస్ గురించి రేపు చూద్దాం అని అనగానే, ఓకే విరాజ్ నువ్వు స్టార్ట్ అవ్వు, నేను చూసుకుంటానని అంటాడు విక్రమ్. ఇంకా విరాజ్ అక్కడ నుండి వసు దగ్గరికి స్టార్ట్ అవుతాడు. నెక్స్ట్ పార్ట్లో విరాజ్ వస్తాన్ని కలుస్తాడు. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఆల్రెడీ చెప్పాను, రిలేటివ్స్ ఉండడం వల్ల నాకు స్టోరీ అనేది పెట్టడం కుదరడం లేదు. ఈ రోజు నుండి మళ్ళీ కంటిన్యూగా పెడతాను.